హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఒక వాచ్ని చూద్దాం. ఈ వాచ్ ఏంటి కొత్తగా ఇవాళ అనుకుంటున్నారా? ఈ మధ్య ఆగస్టు ఫిఫ్టీన్త్న నా బర్త్డే అయింది. ఆ బర్త్డేకి నాకు ఇది గిఫ్ట్గా ఇచ్చారు. చూడటానికి స్టైలిష్గా అనిపిస్తుంది కదా, నాకు చాలా బాగా నచ్చింది. చూడంగానే ఇంప్రెసివ్ డిజైన్లా అనిపించింది. చాలా lightweight. దీన్ని ఇలా సీల్ తీసి చేతికి పెట్టుకుని ఎలా ఉందా అని చెక్ చేశాను. చాలా lightweight, వెరీ కంఫర్టబుల్, స్టైలిష్గా కూడా అనిపించింది. ఇంతకీ గిఫ్ట్ ఎవరిచ్చారు అంటారా? ఎవరిచ్చారంటే శ్రీవారికి ప్రేమతో, నాన్నకి ప్రేమతో WifeAndChildren ఇచ్చారబ్బా. అదే స్పెషల్.